ఆయుర్వేదంలో వేప ఆకుది చాలా విశిష్టమైన స్థానం. ఈ వేపాకుతో మనం ఈరోజు నేను ఇంట్లో ఒక పసరుని తయారు చేసి అది ఎలా పనిచేస్తుందో మీకు చూపిస్తాను. షుగర్, ఈచింగ్, మనకి బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఇది పనిచేస్తుంది.
ఈ పసరుకి మనకు
కావలసినవి కాకరకాయలు, వేపాకు, ఇవి రెండు కావాలి. వీటిని ఇలా శుభ్రం చేసుకొని చిన్న ముక్కలుగా కత్తిరించుకొని పెట్టుకోవాలి. వీటిని వేపాకుల్ని రెండింటినీ కలిపి ఒక మిక్సీ జార్లో మనము చాలా మృదువైన పేస్ట్లా తయారు చేసుకుందాం. దీన్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని అవసరమైతే నీళ్ళు కూడా యాడ్ చేస్తూ చాలా మెత్తని పౌడర్లా మనం చేసుకుందాం. మనకు బయట మార్కెట్లో తెల్లటి కాకరకాయలు దొరుకుతాయి, నల్లటివి దొరుకుతాయి. కానీ ఫస్ట్ మీరు నల్లటివే ప్రిఫరెన్స్ ఇవ్వండి. దొరకకపోతే మాత్రం తెల్లటివి ఉపయోగించండి. బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. దీంతో షుగర్ కంట్రోల్లో ఉంటుంది, చర్మ వ్యాధులు తగ్గుతాయి, చాలా మంచిది.
వేపాకులు.
కాకరకాయలు రెండింటిని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోండి. చాలా మెత్తగా అవ్వాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని మనం ఒక టబ్బులో నీళ్లు తీసుకొని దాంట్లో ఈ పసరుని కలిపేసి మొత్తం మిక్స్ చేయాలి. చాలా బాగా మిక్స్ చేసేసి మన కాళ్ళు మునిగే అంత నీళ్ళు అందులో వేసుకోవాలి. అలా వేసుకొని ఇలా చేయడం వల్ల మనకు ఇది ఎలాంటి ఉపయోగకరంగా పనిచేస్తుంది అని అంటే, కాళ్ళల్లో మన బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా ఆ వేపాకు రసం అనేది పీల్చేసుకుంటుంది. అలాగే కాకరకాయలో ఉన్న ఆ చేదుదనం వల్ల మొత్తం మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ ఆ వాటర్లోకి వచ్చేస్తాయి. ఆ నీళ్ళల్లోకి వచ్చి షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్ అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు. దీనివల్ల ఇక్కడ మనం ఇలా చేయడం వల్ల ఇక్కడ కాళ్ళ దగ్గర దీని ఎఫెక్ట్ ఎక్కడ తెలుస్తుంది అంటే మన నాలుక మొత్తము చేదైపోతుందండి. మీరు ఇలా చేస్తూ ఉన్నప్పుడు కొంతమందికి 15 నిమిషాలకి, కొంతమందికి 20 నిమిషాలకి, కొంతమందికి 30 నిమిషాలు కూడా పట్టొచ్చు, కొంతమందికి 1 అవర్ కూడా పడుతుంది. అప్పుడు మనకి నాలుక చేదవుతుంది అంటే దాని ఎఫెక్ట్ మన బాడీ మీద పని చేస్తుందని అర్థం. షుగర్ ఉన్న వాళ్ళు వారానికి ఒక్కసారి ఖచ్చితంగా చేసుకోండి.